హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ప్రతి ఒక్క విషయం కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో క్లియర్గా వివరించడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే దగదర్తి మండలం నారాయణపురం కాకు మాల్యాద్రి గారి పొలానికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మీకు గతంలో కూడా చాలా వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ 30 రకాల విత్తనాల మీద తను మన దగ్గర నుంచి తీసుకొచ్చుకొని ఈ PMDS అనే విత్తనాలు తన పొలంలో చల్లడం జరిగింది. దాన్ని ఏంటంటే ఈ పైరు చూస్తే మీరు ఈరోజు మనం ఎకరాకి 10 కిలోల నుంచి 20 కిలోలు సజెస్ట్ చేస్తున్నామండి. అంటే ఒక 10 కిలోలకి 8 టన్నుల నుంచి 10 టన్నులు, అంటే 20 కిలోలకి 16 టన్నులు ఈరోజు క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. తన మాటల్లోనే, ఆ మాల్యాద్రి గారి మాటల్లోనే మీకు ఈ PMDS గురించి వివరిస్తాను. నమస్తే అండి మాల్యాద్రి గారు.
నమస్తే అండి.
ఈ PMDS గురించి తన అనుభవం, ఎన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర నుంచి విత్తనాలు తీసుకొచ్చి చేసుకుంటున్నాడు అనేది కూడా పూర్తిగా తన మాటల్లోనే విందామండి. మాల్యాద్రి గారు, మీ అనుభవాలు ఈ PMDS గురించి కొంచెం చెప్పగలరా?
నేను గత 5 సంవత్సరాల నుంచి మాధవరావు అన్న దగ్గర విత్తనాలు తెచ్చుకొని నాకున్న 2 ఎకరాల పొలంలో PMDS చల్లుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా చూడండి, కొంచెం కలుపు లేదు, బాగుంది, పొలం కూడా ఏపుగా ఉంది, పొలం బాగా గుల్లబారుంది PMDS వల్ల. అంతేకాకుండా మన పొలంలో మిత్ర పురుగు బాగా విపరీతంగా రావడం జరిగింది. మాధవరావు అన్న మనకి ఎప్పుడు కావాలన్నా ఎక్కడ కావాలన్నా మనకి విత్తనాలు ఎప్పుడు చెప్తే అప్పుడు రెడీగా పంపిస్తాడు. అందరూ కూడా ఈ విధంగా ఈ విత్తనాలు వేసుకొని చల్లుకొని మనకి చాలా వరకు ఖర్చులు తగ్గించుకొని PMDS చల్లుకోవడం వల్ల ఉపయోగపడుతుంది, ఖర్చులు తగ్గించుకోవడం వల్ల ఉపయోగపడుతుంది. అందువల్ల అందరూ కలిసి ఈ PMDS విత్తనాలు చల్లుకొని పంటలు కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ PMDS మీరు ఎన్నో సంవత్సరం నుంచి వేస్తున్నారు?
ఈ PMDS నేను ఇది 5వ సంవత్సరం అండి. 4 సంవత్సరాల నుంచి అన్న దగ్గర తెచ్చుకుంటాను నేను. ఇది 5వ సంవత్సరం. ఇప్పుడు కనీసం కలుపు లేదు, ఏం లేదు, పొలం చాలా క్లీన్గా ఉంది. అందువల్ల PMDS చల్లుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వర్షాభావంలో నీళ్లు చల్లటం జరిగింది. ఇప్పుడు కూడా నీళ్లు లేకపోయినా కానీ తడి అట్లాగే ఉంటుంది చూడండి, కావాలంటే తడి ఇట్లాగే ఉంది, ఇది నీళ్ళు అంటి పెట్టుకొని ఉంది. ఇప్పుడు ఇది 40 రోజుల పంట అండి. నేలలో కూడా చూడండి ఎలా ఉంది, నేల ఎలా గుల్లబారిపోయింది బాగా.
ఒక స్పాంజీ లాగా ఉందండి తిరుగుతుంటే ఈ భూమిలో ఎంత ఆనందంగా ఉందంటే చూడండి. ఇక్కడ మీరు గమనిస్తే మట్టి అసలు ఒక మనం చిలకపారతో తీసుకుంటే ఏ విధంగా అయితే మట్టి వస్తుందో చేత్తో తీసినా కూడా అలా వస్తుంది.
చేత్తోనే ఎంత మట్టి ఎలా వస్తుందో.
ఇది మహా అద్భుతం అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏడుకొండలు. నేను ఇక్కడ ఈ మండలంలో డిఎంఎంటీగా వర్క్ చేస్తాను. ఇదే విధంగా మనకు డిఎంఎంటీ చేస్తా ఈ దగ్గర మండలంలో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకు దగ్గరలో కొత్తపల్లి గ్రామంలో మన మాధవరావు అన్న ఎంటీగా మన దగ్గర పనిచేస్తా ఉన్నాడు. అదేవిధంగా అక్కడ బిఎస్ సెంటర్ అంటే మనకు అన్ని కషాయాలు కానీ, మనకు కావాల్సిన పైర్లు కానీ, పిఎం కిట్స్ కానీ, టోటల్ ఎల్లో ప్లేట్స్ కానీ, మనకు సంబంధించిన ప్రకృతికి సంబంధించిన మనకు సామాగ్రి మనకు అందుబాటులో ఎనీ టైంలో మనకు అందుబాటులో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దగదర్తి మండలంలో కూడా కొంత రైతులు కూడా తన దగ్గర మనకు పిఎండిఎస్ విత్తనాలు కూడా తీసుకొని పిఎండిఎస్ చల్లడం అది ఈ సంవత్సరం నుంచి కాకుండా గత ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్, సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్, థర్డ్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్, ఫిఫ్త్ ఇయర్ కూర్చున్నారు. ఫిఫ్త్ ఇయర్లో ఈ భూమి చూస్తుంటే వాస్తవంగా నేను కూడా కొంచెం అనుభవం, నాకు కూడా కొన్ని అనుభవాలు వచ్చినాయి. ఎందుకంటే గతంలో కూడా కొంత అనుభవం లేదు నాకు వాస్తవంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి తెలియదు వాస్తవంగా. ఈ మధ్య నేను కొన్ని కొన్ని మండలాలు తిరిగిన తర్వాత మరి ఈ మండలంకి వచ్చిన తర్వాత మన ఇక్కడ ఎంటీగా మనం వర్క్ చేస్తా ఉన్నాడు మన మాధవ్ అన్న. మన కొత్తపల్లి బిఆర్ సెంటర్లో కూడా మన స్టేట్ లెవెల్లో వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చేసి మెయిన్ మెయిన్ తయారు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ప్రకృతిని, వాతావరణ కాలుష్యాన్ని కాపాడదాని కోసం, భూమిలో సాంద్రతను పెంచేదానికోసం, ప్లస్ భూముల యొక్క నత్రజని, పొటాషియం, మెగ్నీషియం అన్ని అదేవిధంగా మనం పెస్టిసైడ్స్ చేస్తున్నాం. అదేవిధంగా అయ్యే విధంగా తగ్గించాలనే ఉద్దేశంతో రకరకాల కషాయాలు తయారు చేయడం. అదేవిధంగా నేను కూడా కొన్ని విజిట్ చేశాను. కొన్ని అన్న మన బిఎస్ సెంటర్లో కూడా కొన్ని విజిట్ చేశాను. ఇక్కడ మన సుకుమార్ది కానీ, మనం కూడా మనవాడు మన మాల్యాద్రి దగదర్తి మండలం మాల్యాద్రి, కాకు మాల్యాద్రి, ఇదే విధంగా మనం కూడా ట్రైనింగ్ పోయొచ్చు. ట్రైనింగ్లో కూడా మాకు కూడా కొన్ని అనుభవాలు చెప్తున్నాడు. రాబోయే రోజులు కూడా ఈ పిఎండిఎం చల్లుకున్నందువల్ల కూడా మనం మనకు తిండికి కానీ మన బిడ్డలకు రాబోయే తరాల బిడ్డలకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని అలవాటు చేయాలని అందరికీ నేను విన్నవించుకోవడం జరిగింది. నమస్కారం.
ఇక్కడ మీరు గమనిస్తే మాల్యాద్రి గారి భూమి PMDS పక్కనే రైట్ సైడ్లో ఉందండి. ఇక్కడ లెఫ్ట్లో చూస్తే ఇది PMDS చల్లని భూమి. ఇది ఒక బండలాగా ఉంది. కాకపోతే ట్రాక్టర్ అయితే దున్నుంది, కానీ దున్నినప్పటికీ కనీసం 1.5 నుంచి 2 అంగుళాలు కూడా తెక్కకుండా ఉంది. మళ్ళీ యథాప్రకారంగా వర్షం పడి దున్నుంది. అంటే ఇక్కడ మనం ఏది కూడా ఇక్కడ పొరపాటు అనుకోవడానికి లేకుండా వెయ్యని భూమికి మనం PMDS వేసిన భూమికి వ్యత్యాసం ఏంటంటే దాంట్లో తిరిగితే ఒక స్పాంజీలో మనం పరుపు మీద ఏ విధంగా అయితే పడుకుంటామో ఆ విధమైన ఫీలింగ్ దాంట్లో కలుగుతుంది. రెండోది, మట్టి చేతి నుంచి లోడుతుంటే కనీసం నా 5 నుంచి 6 అంగుళాలు ఊరక మనకు చేతితోనే మట్టి వస్తుంది. కనుక మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ PMDS సిద్ధాంతం అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి భూసేంద్రీయ కర్పణం పెంచుకొని మనం రసాయన రహిత వ్యవసాయం చేసుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను.